మా అంద మనందరికీ సంతోషకరం. ఎందుకు అంటే ఉన్న ఊరు కన్న తల్లి ఒరే పుట్టిన వర్గాన్ని మరొకరా అన్న పెద్దల సూక్తిని తప్పకుండా, ఎందుకు అంటే మల్సూర్ గారితో చాలా అనుబంధం ఉంది ఈ ప్రాంతం, తర్వాత ఇక్కడ ప్రజలు కాబట్టి రావడం అనేది మేము చాలా సంతోషించాం. వారు వారు రావడం మనందరికీ గొప్ప విషయం. ఈ పుస్తకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం, ఈ పుస్తకాన్ని నూతన కల్లులోనే మనం ఆవిష్కరించాలి అనుకున్నాం. ఎందుకు నూతన కల్లు అంటే ఆయన ఇక్కడ చెట్టుకు పుట్టకు, ఇక్కడ కొండకు, మనుషులకే చరిత్ర లేదు సుమా, ఇక్కడ చెట్టుకు పుట్టకు కూడా చరిత్ర ఉంది. ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి గుట్ట ఒక వీరుణ్ణి దాసింది. కాబట్టి ఇక్కడ చెట్టు పుట్టని అడిగిన చరిత్ర చెప్తాయి. కానీ మరి అంత గొప్పగా మనుషులకు మనుషులకు కూడా గొప్ప చరిత్ర ఉంది. మరి అలాంటి చరిత్రను ఇరవై ఐదు సంవత్సరాలు మల్సూరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చనిపోతే ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల్లో పుస్తకం రాలేదు అంటే నేను ఒక సందర్భంలో ఒక మాట అంటా, చరిత్రలో మాకంటూ ఒక స్థానం ఉండి, చరిత్రలో మాకంటూ ఒక పేజీ ఉండి కూడా, చరిత్రలో పేజీ ఉండి కూడా చరిత్ర లేని మహానుభావులు వాళ్ళు మంచికి మానవత్వాన్ని కూడా అన్నం పెట్టారు. వాళ్ళ నిజమైన చరిత్రలు వాళ్ళ పిల్లలుగా మేము తప్ప, వాళ్ళ బిడ్డలుగా మీరు తప్ప, మీ నాన్న చరిత్రలు మీ కొడుకులుగా మీరు తప్ప మరెవ్వరు రాయగలరా అంట. ఎస్, మనమే రాయాలి మన చరిత్రల్ని. అందుకోసం చరిత్ర మరిచిన, చరిత్ర విస్మరించిన అనేక మంది మహానుభావుల చరిత్రల్ని, ఏందండి చరిత్ర మన్సూర్ది? ఒకవైపు రజాకారులు, తుపాకీ తూటాలు, ఒకవైపు పెద్ద ఎత్తున ఎల్కపల్లి యాదగిరి, చదువు రాదు ఈయనకు, ఆయనకు చదువు రాదు, ఈయనకు చదువు రాదు, పాలేర్లు ఎవరి కోసం తుపాకీ పట్టాల్సి వచ్చింది? ఇక్కడున్న జన్నారెడ్డి ప్రతాపరెడ్డి ఒక లక్ష యాభై ఎకరాలకు పెద్ద భూస్వామి, డెబ్బై ఊళ్ళకు అధిపతి.
ఆయన ఆడిందే ఆట, ఆయన పాడిందే పాట, మారు మాట్లాడేవాళ్ళు లేడు ఇక్కడ. అలాంటి ఒక మామూలు పశులగాసే జీతగాడు, ఒక ఆఫ్రాల్ పాలేరు, ఒక తుపాకీ పట్టాల్సిన ఒక మట్టి మనిషి ఒక తుపాకీ పట్టాల్సిన స్థితికి ఎందుకు ఎదిగిండు అనేది మనం ఆలోచించాలి. అంత గొప్ప చరిత్ర ఏంది? ఈ రోజు పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఒక పెద్ద కలెక్టర్లు ఉన్నారు, ఉన్నతాధికారులు ఉన్నారు. కళ్ళ ముంగట జరుగుతున్న అన్యాయాన్ని కూడా ప్రశ్నించలేని పరిస్థితిలో ఉన్నాం. కారణం ఏంది? ఆ రోజు కళ్ళ ముంగట జరుగుతున్న దౌర్జన్యాలను ప్రశ్నించి గుల్బర్గా, బీహార్, అండమాన్ లాంటి జైళ్లలో సంవత్సరాల తరబడి జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అటువైపు నుంచి రజాకారులు, ఒక పెద్ద సైన్యం, వెహికల్లు, ఒక పెద్ద వ్యాన్లు, వాళ్లకు మంచి మంచి ఆయుధాలు, స్టెన్ గన్ లాంటి ఆయుధాలు ఉన్నాయి. ఒకే దెబ్బకు వందలాది మంది చనిపోయే శక్తి ఉన్న తుపాకులు ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఉట్టి నాటు తుపాకులే తప్ప. అలాంటి పరిస్థితుల్లో అంత శక్తివంతమైన రజాకార్ సైన్యం వస్తుంది తిరుమలగిరి. ఆ ప్రాంతంలో భీమిరెడ్డి నరసింహారెడ్డి ఉన్నప్పుడు సినిమా తీసిన మల్లన్న మా అందరికీ తెలుసు. ఇక్కడ సినిమా తీసేటప్పుడు బండి యాదగిరి ఆనించి వెళ్తా ఉంటాడు, బండి యాదగిరి తుపాకీ పట్టుకొని పోతా ఉంటాడు. ఎల్కపల్లి యాదగిరి, ఆ మలుసూరు బండి యాదగిరి దళంలో మలుసూరు ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో రజాకారులు తూప తూటాల వర్షం కురుస్తా ఉంటది. ఈయన గట్లల్ల నుంచి చెట్లల్ల నుంచి ఈయన ఉరుకుతా ఉంటాడు. గురికాసి ఖచ్చితంగా అక్కడున్న ఒక ఒక ముస్లిం రజాకారు వెంటనే ఈ బండి యాదగిరిని కాలిస్తే అక్కడికక్కడే అక్కడ చనిపోతాడు బండి యాదగిరి. బండి యాదగిరి వదిలేసిన బండి యాదగిరి చేతుల నుంచి చేజారిన తుపాకీని పట్టిన వాడే తొట్ల మల్సూర్. ఆయన ఆశయాన్ని కోసం అసలు పరితపించినోడు. దున్నేవాడికి భూమి, గీచేవాడికి చెట్టు. కాబట్టి దున్నేవాడికి భూమి, గీచేవాడికి చెట్టు అనే నినాదం అక్కడ ఇచ్చి నిజంగా ఈ కళ్ళు గీతకు నిషేధించాలంటే నాయకులతో కూడా పోరాడి, కళ్ళు గీత కార్మికులంటే కష్టజీవులు, కళ్ళు గీత కార్మికులంటే కాంట్రాక్టర్లు కాదు, కళ్ళు విషం కాదు, కళ్ళు తల్లి పాలు ఎంతో కళ్ళంతా అని పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి పెద్ద పెద్ద మహనీయులకు కూడా విషయం చెప్పాడు. కళ్ళు తల్లి పాల వంటివి, పాలు తాగితే బిడ్డకి ఎంత శక్తి ఉంటుందో కళ్ళు కూడా అంత గొప్పది. కాబట్టి కళ్ళు నిషేధం ఎవడు అని అనొద్దు, మీరు కూడా అనొద్దు, తప్పు.
కాబట్టి కళ్ళును కళ్ళును కాపాడాలి, చెట్టును కాపాడాలి. తీసేవాడికి చెట్టను, కాంట్రాక్టర్లకు చెట్టు కాదు అని చెప్పిండు. అంతేకాదు హక్కే మాలికాన, నౌకర్నామా, మైఫోజ్ విధానం, మూడు పన్నులేంటిరా? మూడు పన్నులు, చెట్టు పన్ను, జుట్టు పన్ను, ఇంకో పన్ను, ఎవడికి లేని పన్నులు మేమెందుకు కట్టాలరా? ఎవడి గీత కార్మిక సోదరులారా, ఎవడు పన్నులు కట్టొద్దని పిలిపించినోడు. That is Thotla Malsur. గీత కార్మికులకు ఒక భరోసా. నేను ఆయన కలిసి చిల్పకుంట్ల వచ్చిన, మన చందుపట్లకు వచ్చిన, చిన్నెములకు వచ్చిన, పెద్దనెములకు వచ్చిన, ఏ ఎర్రబాడు, ఆఖరికి ఎర్రబాడు ఊళ్ళకి వచ్చినా, ఏ ఊళ్ళకి వచ్చినా గీత కార్మికులు హారతి పట్టే వాళ్ళు ఆయన. ఈయన మా లీడర్, ఈయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, ఈ నాయకుడు, ఆ నాయకుడు అని అనేతోడు కాదు. ఏదైనా మా గీత కార్మికుల కోసం పోరాడిన నాయకుడు అనేటు. ఎన్ని ఇయ్యాలి, ఎంత ఇయ్యాలి, అయ్యా మా మల్సూర్ చెప్తే ఎంత అయినా ఇస్తాం, ఆ అరే ఐదు వందలు ఇయ్యాలి ఇయ్యాలి మా సంఘాన్ని. ఒట్ల మాట తప్పకుండా ముడుపు కట్టుకొని, పైసలు పైసలు ముడుపు కట్టుకొని, కొంగుల కట్టుకొని తీసుకొచ్చి ఆఫీస్లో ఇచ్చిపోయిన వాళ్ళు మల్సూర్ అంటే అంత గీత కార్మికుల పట్ల అంత ఆప్యాయత, ప్రేమ ఉండదు. కాబట్టి గీత కార్మికుల కొరకు కోసం చనిపోయేంత వరకు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు, రాష్ట్ర గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. కల్లు గీత కార్మికుల కోసం అనేక బహిరంగ సభల్లో మాట్లాడిండు. గీత కార్మికుల విషయంలో చక్కటి పాటలు కావాలని అను కోరుకున్నవాడు, గీత కార్మికులకు పాటలు పాడాలని చెప్పేటోడు. అట్లాగే అబ్బగాని భిక్షం లాంటి వాళ్ళతోటి పాటలు పాడిపించి, పాటలు నేర్పించి, పాటలు పాడమని చెప్పేటోడు. గీత కార్మిక సంఘం అంటే పాట ఉండాలిరా, ఆట ఉండాలిరా అని గీత కార్మిక సభలలో భూస్వామి లాంటి వేషాలు వేపించి భూస్వామి నాటకం ఆడిపించినోడు. అందుకోసం మిత్రులారా, తొట్ల మల్సూర్ అంటే ఒడవని కథ, తొట్ల మల్సూర్ అంటే ఒడవని ముచ్చట అది. కాబట్టి తొట్ల మల్సూరు జీవితాన్ని చాలా లేటుగా మనం తీసుకొచ్చినాం, చాలా లేటుగా ఆయన గురించి చెప్పుకుంటున్నాం. అందుకోసం ఈ పుస్తకాన్ని రాసిన మేమెవ్వరం చెప్పకుండానే, మాకెవ్వరికీ తెలియకుండానే ఈ సందర్భంగా గుర్తు చేయాలి. పాపం ఆయనే, మరి ఆయనకెట్లా దోచిందో తెలవాలి, ఆయన కూడా చెప్తాడు. మేమేం చెప్పలే, మేమే రాయాలి అనుకున్నాం, అనుకున్న తరుణంలో రాయలేకపోయినాం. ఈ లోపు పుస్తకం వచ్చిందని మాకు తెలియగానే మేము సంతోషించిన, ఎవరు ఏంటి అతను మొట్టమొదటి మేమే పరిశీలించిన తర్వాత బాగుంది వేసేద్దాం అనుకున్నాం. ఆయనే చందారామయ్య గారు, వారికి నేను ఈ సందర్భంగా మనందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందుకోసం మల్సూర్ గారి పుస్తకం రావడం అనేది అది చాలా తక్కువ, చిన్న పుస్తకమే, చాలా సంక్షిప్తమైన సమాచారం ఉంటుంది, చాలా అరుదైన సమాచారం ఉంటుంది. ఈ తరానికి తెలియని పోరాటాలు కనపడతాయి, మనం నేర్చుకోవాల్సింది కూడా కనపడుతుంది. ఒక పాలేరంటోడు కూడా పోరాటం చేస్తాడా, ఒక పాలేరంటోడు కూడా ప్రశ్నిస్తాడా? పాలేరంటే ఆయన కూడా చనిపోయిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలకు ఒక సభ పెట్టి ఒక పుస్తకాన్ని ఆవిష్కరిస్తే ఒక ఐదు వందల మంది దాకా వస్తారా?
అదే చరిత్ర తొట్ల మల్సు. అందుకోసం చరిత్రను ఎవడు విస్మరించలేడు, చరిత్రను ఎవడు చెరిపేయలేడు. చరిత్రను కాలదన్నితే అది కాలనాగై బుసకొడుతుంది. కాబట్టి చరిత్ర చరిత్రగానే చెప్పాలి. That is Thotla Malsu.